Hi friends, good morning. ఎలా ఉన్నారు అందరూ? నేను ఈరోజు సొరకాయ కూర బెల్లం వేసి పాలు పోసి చేద్దాం అనుకుంటున్నాను. ముందుగా సొరకాయని చిక్కు తీసుకున్నాను. ఆ చిక్కు అంతా మళ్ళీ నేను ఒక కవర్కి ఎత్తి పెట్టుకుంటాను. ఎందుకంటే అవి డస్ట్లో వేయను, నేను ట్రాష్లో వేయను, నేను దాన్ని చెట్లకి వేసుకుంటాను అన్నమాట. అదే కుళ్ళిపోయిద్ది, ఎండిపోయిద్ది చెట్లల్లో అట్లా అనమాట. ఇంక సొరకాయనైతే క్లీన్గా కడిగి పెట్టుకున్నాను చిక్కు తీసాక. ఇంక ఇప్పుడు అటు చివర ఇటు చివర కట్ చేసి అది తీసేసాను. తీసేసి ఇంక సొరకాయనైతే చిన్నగా ముక్కలు కట్ చేసుకుంటున్నాను. ఈ సొరకాయ కూర ఎంత ఆరోగ్యానికి మంచిదంటే అంత మంచిది. ఇందులో అంతా వాటరే ఉండేది. మనకి ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి కనీసం వారానికి ఒకసారి చేయలేకపోయినా రెండు వారాలకు ఒకసారి అయినా మంచిగా సొరకాయ కూర బెల్లం వేసి పాలు పోసి వండి పెట్టండి. ఎందుకంటే వాళ్ళు అలా తిన్న వాళ్ళు అనమాట పెద్దవాళ్ళందరూ. అందుకని వాళ్ళకి ఆ టేస్ట్ ఇష్టం కాబట్టి మీరు కూడా అలా చెయ్యండి అని చెప్తున్నా. చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఇంకా ముక్కలను అయితే ఇలా కట్ చేసుకుంటున్నాను. మీ ఇష్టం, పెద్ద సైజు ముక్కలైనా కట్ చేసుకోవచ్చు, చిన్న సైజు ముక్కలైనా కట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మెత్తగా ఉడుకుద్ది కూర, లేతకాయ అనమాట. చాలా బాగుంది. రెండు పచ్చిమిర్చి వేసాను, ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నాను మీడియం సైజ్ది. ఇంకా ఇప్పుడు ఇంకా పొయ్యి మీద మనం తపేళ పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందాం. తపేళ వేడెక్కంగానే ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కూడా చాలా తక్కువ పట్టిద్దండి, ఎందుకంటే పులుసు కూర కదా ఇది, చాలా తక్కువే పట్టిద్ది. బెల్లం పాలు ఫేమస్ అండి సొరకాయ కూరకి, ఆ టేస్ట్ మామూలుగా ఉండదు. చిన్నపిల్లలకు కూడా ఇట్లా తినటం అలవాటు చేయండి, డైజెషన్ బాగా అయిద్ది. ఇంకా ఇప్పుడు పెద్దవాళ్ళు ఉంటే మోషన్ ఫ్రీగా కాని వాళ్ళకి కూడా మంచిగా మోషన్ కూడా ఫ్రీగా అవుద్దండి. పొట్టంతా తేలిగ్గా ఉంటుంది దీంతో మనం ఫుడ్ తీసుకోవటం వల్ల చాలా బాగుంటుంది కూర కూడా. ఇంకా నూనె వేడెక్కింది, మిరపకాయ వేసాను, పోపు దినుసులు వేస్తున్నాను. ఆవాలన్నీ జీలకర్ర అడుక్కుపోతాయి, పచ్చిపప్పు మినపప్పు పైకి వస్తాయి. అందుకని మనం కాస్త కలిపెట్టుకొని వేస్తాను అనమాట స్పూన్తో. ఇంకా కాస్త కరివేపాకు తీసుకొచ్చుకుంటాను. ఇప్పుడు అందరూ సొరకాయ కూరలని ఎందుకనో ఇష్టపడరు, చాలా బాగుంటుంది. అందరు తినటం అలవాటు చేసుకోండి. ముందు హెల్త్ పరంగా బాగుండాలి మనం.
అన్ని సంపదల కన్నా ఆరోగ్య సంపద మిన్న. ఆరోగ్యం లేకపోతే ఎన్ని సంపదలు ఉన్నా మనం సున్నా కదా. అందుకని మన హెల్త్ మన చేతుల్లోనే. ఇంకా తాలింపు గింజలు కూడా వేగాయి. ఇంకా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేద్దాం. ఇంకా ఈ ముక్కల్ని మనం కాస్త దోరగా వేయించుకుందాం. అవి కాస్త వేగాలన్నమాట. పసుపు వేద్దాం. మాకందరికీ చాలా ఇష్టం అండి ఇట్లా చేసుకోవటం, బాగా తింటాము. టమాటాలు కూడా వేసి వండుకోవచ్చండి. టమాటా సొరకాయ కూడా బాగుంటుంది కూర. ఇంకా ఉల్లిపాయ ముక్కలు వేగాయి, సొరకాయ ముక్కలు వేస్తున్నాను. ఇంకా ఏం లేదండి, చాలా ఈజీ అనమాట ఈ కర్రీ. తొందరగా మగ్గిపోద్ది కూర కూడా. లేతగా ఉన్నాయి బాగా ముక్కలు, చాలా ఫాస్ట్గా అయిపోద్ది కూర చేయటం కూడా. ఇంకా అలా అన్నీ వేసాను కదా, ఇంకా ముక్కలన్నీ వేయటం అయిపోయింది. సాల్ట్ వేద్దాం కాస్త. గళ్ళుప్పు వేస్తున్నానండి నేను. ఇలాంటి పులుసు కూరల్లోకి గళ్ళుప్పు వేసుకుంటేనే బాగుంటుందిలే, టేస్ట్ కూడా బాగుంటుంది గళ్ళుప్పుకి. ఇంకా కాస్త అడుగున అంతా ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ పసుపు ఆ ఆయిల్ ముక్కలన్నిటికీ సమానంగా పట్టేటట్టు కుదించుకుందాము. ఇంకా కాస్త మూత పెట్టేసుకొని ఇంకా మగ్గనిద్దాం అన్నమాట. ఇంక ఈ లోపల మనం కాస్త అల్లం ఎల్లిపాయ పేస్ట్ చేసి పక్కన పెట్టుకుందాం. నాలుగైదు వేసాను. కాస్త చిన్న ముక్క అల్లం కట్ చేసుకొని వేసుకుందాం.
కమ్మటి వాసనతోటి కూర మంచి రుచితోటి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇట్లా మళ్ళీ కాస్త కుదించుకుంటుండాలి అప్పుడప్పుడు, ఎందుకంటే అడుగున ముక్కలు ఉడికిన ముక్కలు ఉడకని ముక్కలు అన్నీ సమానంగా ఉడకాలి కదా, అందుకోసమని మధ్యలో మధ్యలో అట్లా కుదించుకున్నాం. మీ ఇష్టం, కలిపెట్టుకోనైనా కలిపెట్టుకోవచ్చు అన్నీ కలిసేటట్టు. దీనికి చెవులు ఉన్నాయి కాబట్టి కాస్త ఈజీగా ఉంది నాకు, అందుకని. లేకపోతే కలిపెడతాను నేను కూడా గెంటతో. అదిగోండి అల్లం వెల్లిపాయి పేస్ట్ చేసి అట్టు పెట్టుకుంటే ఈ లోపల అది ఉడుకుతుంటుంది కదా కూర, మనకి పని అవుతుంటుంది. బెల్లం ఉంటుంది కదా మనకి ఐరన్ అనమాట, కాస్త పాలు పోసుకుంటాం కదా, ఇంకా అన్నీ బా చాలా బాగుంటుంది. ఇట్లా చిన్నప్పుడు తినేదాన్ని కాదండి మా అమ్మ చేస్తేను, బాగా చేస్తుంది కానీ ఏందో సొరకాయ కూర అన్నీ, కానీ పెద్ద అయ్యే కొంది పెద్ద అయ్యే కొంది బాగా ఇష్టం ఏర్పడింది. ఇంక అట్లా తినటం అలవాటైపోయింది సొరకాయ కూర బెల్లం వేసుకొని. ఇంక ఇట్లాగే పొట్లకాయ కూర కూడా సేమ్ ఇలానే చేసుకుంటాము మేము. అయిగోండి ఇప్పుడు కొంచెం పాలు కాగబెట్టుకొని పక్కన పెట్టుకుందాము, ఎందుకంటే కాస్త ఆరితే బాగుంటుంది వేడి వేడి పోసుకునే కన్నా. ఈ లోపల కూర ఉడుకుతుంటుంది కదా, కొంచెం పాలు కూడా కాస్త కాగనిచ్చి ఆరబెట్టుకుందాం. అయిగోండి కాగిని పాలు, ఇంకా స్టవ్ కట్టేసుకుందాం పాల కింద. ఇంక ఈ లోపల కూర ఎంత వచ్చిందో ఎంత దాకా వచ్చిందో చూసుకుందాం. కాసేపు ఉడకనిద్దామండి. చూసారా ఉడికేసింది. మనం ఉడకతలకే బెల్లం వేయకూడదండి. బెల్లం మసాలాలు ఇవన్నీ కూర ఉడికాక వేసుకోవాలి. మసాలా ఏముందిలే, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్, మంచి స్మెల్ వస్తుంది. అవి కూడా మంచిదే కదా, అల్లం జీర్ణశక్తిని పెంచుద్ది. బెల్లం అదిగోండి ఇంకా బెల్లం వేసేస్తున్నాను.
కాస్త మనం ఉప్పు కూడా వేసుకుందాం. ఇంకా ఉప్పు కూడా కాస్త వేసుకుంటే, ఇందాక లైట్గా వేసాం కానీ పట్టుద్ది అనమాట. ఇప్పుడు కారం కూడా చాలా తక్కువ పట్టుద్ది, ఎందుకంటే మనం ఇది వేసాం కదా, పచ్చిమిర్చి రెండు వేసా కదా, అందుకని ఈ మిరపకాయ ఎండుకారం కాస్త తక్కువే వేసుకోవాలి. ఉప్పు కారం కూడా వేసేద్దాం. ఇంకా చక్కగా పాలు కూడా ఆరుతున్నాయి, కూర కూడా ఇంకా రెడీ అయింది కదా. కాస్త లైట్గా వేసుకుందాం కారం, ఎందుకంటే మిరపకాయల కారం సరిపోద్ది. సొరకాయ కూర కూర ఎక్కువ తినాలి కాబట్టి కారం తక్కువ పట్టుద్ది. కారం ఎక్కువ వేసుకుంటే కూర ఎక్కువ తినలేము. అట్లా కాస్త మగ్గనిద్దాము. బెల్లం వేసాం కదా, బెల్లం కరగాలి కదా, ఆ బెల్లం కరిగేలోపు ఇంకా ఈ ఎల్లిపాయ అల్లం పేస్టన్ను కారం కూడా బాగా కూరలో కలిసిపోయిద్ది అనమాట. ఇంకా ఒక్క రవ్వ రవ్వ బెల్లం చి చిన్న గడ్డ ఉంది, ఆ గడ్డ చిదిమేసా, వేడి మీద కరిగిపోయింది. ఇంకా కూర అంతా కలిసిపోయింది అనమాట మంచిగా. ఇంకా కాగబెట్టి ఆరబెట్టుకున్నాం కదా, చల్లార్చుకున్న పాలు పోసేద్దాం. ఒక గిద్దెడు పాలు పోసానండి ఒక సొరకాయకి. కూర ఎట్లా ఉండాలంటే అట్లా ఉంటుంది అనమాట. ఇంక ఇప్పుడు ఆ పాలంతా కూరకి పట్టేటట్టు కలిపేసుకుందాం. ఏం లేదండి, ఇంకా చిటికలో అయిపోయిద్ది సొరకాయ కూర. స్టవ్ కట్టేశాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇంక ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూస్తాను. సూపర్ ఉందండి. అందరూ ఇష్టంగా తింటారు ఈ కూర, ఇంట్లో వాళ్ళకి కూడా చాలా ఇష్టం. మీరు కూడా ఇలా చేసుకొని ట్రై చేసి చూడండి. ముక్క కూడా ఉడికింది, మంచిగా ఉంది కూర అయితే, చాలా బాగుందండి. ఇంకెందుకు ఆలస్యం, మరి మీరు కూడా మార్కెట్కి వెళ్ళి ఒక సొరకాయ తీసుకొచ్చుకొని రెడీ చేసుకొని ఎలా చేశానో చూసారు కదా, ఇంకా అలా చేసుకోండి మరి. బాయ్.